హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు నాలుగు వేలతో పాటు మనకు మరో కానుక అయితే ఇస్తున్నారు. అయితే మీరు తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఏ కానుక ఇస్తారు, ఏమేమి ఇస్తారు, ఎలా ఇస్తారు అని పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. దానికంటే ముందు మన అఖిల ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. దివ్యాంగులకు త్రీ వీలర్స్ అలాగే ట్రాన్స్జెండర్స్కి రేషన్ కార్డులు అని చెప్పారు. అయితే దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్స్కి ఉపాధి కల్పనకు ఉచితంగా నైపుణ్య శిక్షణ అనేది ఇస్తామని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పడం జరిగింది. ఇరవై ఒకటి సెంచరీ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ద్వారా పోటీ పరీక్షల్లో పాటుగా డిజిటల్ కమ్యూనికేషన్ స్కిల్స్పై ట్రైనింగ్ అందిస్తామని చెప్పడం జరిగింది. ట్రాన్స్జెండర్లకు పెన్షన్లు, రేషన్ కార్డులు పంపిణీ కూడా చేస్తామని చెప్పారు. అలాగే దివ్యాంగులకు త్రీ వీలర్స్ అంటే మూడు చక్రాల బండి లేదా సైకిల్స్ ఇస్తామని చెప్పారు. ఇది పూర్తిగా ఉచితం, ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ట్రాన్స్జెండర్స్కి పింఛన్లు ఇవ్వబోతున్నారు. అలాగే వీరికి రేషన్ కార్డు కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దివ్యాంగుల సైకిల్ పంపిణీ అయితే సచివాలయ సిబ్బంది అప్లికేషన్ చేయడానికి ఇంటికి పంపిస్తారు లేదా మనమే వెళ్ళి అప్లై చేయాలా అనే విషయాన్ని అయితే ఇంకా క్లారిటీగా ఇంకా ఏం విషయం చెప్పడం లేదు. అయితే ఖచ్చితంగా అంటే ట్రాన్స్జెండర్స్కి అయితే రేషన్ కార్డులు పంపిణీ అలాగే పింఛన్లు అయితే ఇస్తామని మన ఏపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. వికలాంగులకు కూడా శిక్షణ ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. వీరు ఎవరిపై ఆధారపడుకోకుండా తమ యొక్క పనులు చేసుకోవడానికి అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కావున వీటికి సంబంధించిన అప్లికేషన్లు కూడా జనవరిలో ఓపెన్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఓపెన్ అయిన వెంటనే కూడా అప్లై చేసుకోండి. Thanks for watching this video.